ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు. Yeah, good morning friends. ఈరోజు ప్రజాశక్తిలో ఒక మంచి కథనం ఒకటి చూసాం. యాక్చువల్గా మే 13న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్తో పాటు జూన్ 4న జరిగే కౌంటింగ్ మీద అనేక అనుమానాలు, అపోహలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అందుకు గల కారణాలు మనం విశ్లేషించుకున్నట్లయితే ప్రధానంగా ఎన్నికల కమిషన్ మీదనే ఈరోజు అనుమానాలు రేకెత్తే పరిస్థితి ఉందని చెప్పి ఈ ప్రజాశక్తి కథనం సారాంశం. అది దేనికి సంబంధించిందంటే పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా ఎన్ని ఓట్లు పోలైందనేది వెబ్సైట్లో వెల్లడించడానికి భారత ఎన్నికల కమిషన్ నిరాకరించింది. ఆ నిరాకరించడం వెనక అనేక అనుమానాలు తావిస్తుంది. దాని మీద ఇచ్చిన కథనం ఇది. ఒకసారి కథనం మీకు స్పష్టంగా వినిపిస్తా.
పారదర్శక పాత్ర. ఇది ఎడిటోరియల్, ప్రజాశక్తి ఎడిటోరియల్. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా ఎన్ని ఓట్లు పోలైంది వెబ్సైట్లో వెల్లడించడానికి భారత ఎన్నికల కమిషన్ నిరాకరించడం ద్వారా ఎన్నికల ప్రక్రియను, అందున సాక్షాత్తు ఈసీ విశ్వసనీయతను ప్రశ్నార్థకం చేస్తున్నది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా చెప్పబడే భారతదేశంలో ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో అతి కీలకమైన పోలింగ్ సమాచారాన్ని వెల్లడించడంలో ఈసీ ఇలా మీనమేషాలు లెక్కించడం భారత ప్రతిష్టకు కూడా భంగకరం. ఓటింగ్ శాతం వివరాలను వెల్లడించడానికి తొలి దశ పోలింగ్ ముగిశాక 11 రోజులు, రెండవ దశ పూర్తయ్యాక 4 రోజులు పట్టడం విస్తుగొలుపుతోంది. అంతేకాకుండా పోలింగ్ ముగిసిన తర్వాత ప్రకటించిన దానికంటే 4-5% అధికంగా జరిగిందని తుది ఓటింగ్ వివరాలు వెల్లడించడం సందేహాలను మరింత పెంచుతోంది. ఈసీ డేటా విశ్వసనీయతపైనే నీలి నీడలు ముసురుతున్న పరిస్థితి. గత ఎన్నికల్లో పోలింగ్ ముగిసిన 24 గంటల్లోనే తుది వివరాలను వెల్లడించిన కమిషన్ ఈ ఆధునిక ఇంటర్నెట్ యుగంలో ఇంత ఆలస్యం ఎందుకు చేస్తున్నది ఎవరికీ అంతుపట్టడం లేదు. మోడీ మాయాజాలంలో ఏం కిరికిరి జరుగుతుందో అని అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పి ఈ కథనం సారాంశం చెప్తా ఉంది. ఓటింగ్ నిర్దిష్ట వివరాలను పారదర్శకంగా వెల్లడించాలని ప్రతిపక్ష పార్టీలు ఈసీకి విన్నవించుకున్నా లక్ష్య పెట్టలేదు. మీడియాకు కానీ, ఆ అంశాలపైన ఆసక్తి కలిగిన సంస్థలకు కానీ, వ్యక్తులు కానీ మోహం చాటేసిన ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన 48 గంటల్లోగా పోలింగ్ కేంద్రాల వారీగా ఓటింగ్ వివరాలను ఈసీ తన వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని, దీనిపై ఈసీకి తగిన ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ Association for Democratic Reforms Common Cause సంస్థలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. ఎన్నికల కమిషన్ బుధవారం సుప్రీంకోర్టులో దాఖలు చేసిన 225 పేజీల అఫిడవిట్లో పోలింగ్ కేంద్రాల వారీగా ఎన్ని ఓట్లు పోలైంది వెల్లడించాలన్న చట్టపరమైన ఆదేశాలేవీ లేవని పేర్కొనడం ఘోరమైన విషయం. పోలింగ్ కేంద్రాల్లో పోలైన ఓట్ల సంఖ్యను తెలియజేసే ఫారం 17Cని స్కాన్ చేసి అదే వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని చట్టంలో ఎలాంటి ఆదేశాలు లేవనడం తప్పించుకునే ప్రయత్నమే తప్ప న్యాయస్థానం ఎదుట నిజాలు చెప్పే విధానం కాదు. పైపెచ్చు ఈ వివరాలను వెల్లడించడం వల్ల గందరగోళానికి ఆస్కారం ఏర్పడుతుందని, ఆ సమాచారాన్ని దుర్వినియోగం చేసే ప్రమాదం కూడా ఉందని ఈసీ పేర్కొనడం హాస్యాస్పదం. పోలింగ్ ముగిసిన తర్వాత ఫారం 17C polling ఏజెంట్లు పొందవచ్చునని ఓ ఉచిత సలహా కూడా ఇచ్చేసింది. మొదటి, రెండవ విడత పోలింగ్ ముగిసిన తర్వాత ఈసీ వెల్లడించిన పోలింగ్ శాతం కంటే ఆ తర్వాత విడుదల చేసిన ఓటింగ్ శాతం 5-6% ఎక్కువగా ఉందని వచ్చిన ఆరోపణలను తోసిపుచ్చడం బుకాయింపే. అలాగే ఈసీ తన అఫిడవిట్లో పిటిషనర్లపై మండిపడుతూ కొన్ని శక్తులను తన స్వప్రయోజనం కోసం నిరాధారమైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేయడం ఉడుకుబోతుతనం తప్ప మరేమీ కాదు. పోలింగ్ ముగిసిన తర్వాత ఫారం 17Cపై ప్రిసైడింగ్ అధికారి సంతకం చేసి ఏజెంట్లకు ఇస్తారు కనుక అది బహిరంగ సమాచారమేనని, దాన్ని ఈసీ తన వెబ్సైట్లో ఉంచితే సమస్య ఏముంటుందన్న ప్రముఖ న్యాయవాది కపిల్ సిబాల్ ప్రశ్నకు సమాధానం చెప్పే పరిస్థితి ఈసీకి లేదు. ఇటువంటి నేపథ్యంలో ఓటింగ్ వివరాల వెల్లడిపై ఈసీని ఆదేశించలేమని సర్వోన్నత న్యాయస్థానం సైతం చేతులెత్తేయడం ప్రజాస్వామిక శక్తులను తీవ్రంగా తీవ్రంగా నిరాశపరచడమే. భారత ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకు, ప్రపంచానికి విశ్వసనీయత కలగాలంటే ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన నమ్మకం ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందన్న నమ్మకం కలిగించాలి. అది ఎంతో అవసరం. అంతేగాక సకల రాజ్యాంగ వ్యవస్థల్లో సంఘ్ పరివార శక్తులను చొప్పించిన నరేంద్ర మోడీ పాలనలో ఎక్కడా ఏవైనా అక్రమాలు, రాజ్యాంగ ఉల్లంఘనలు చోటు చేసుకునే ప్రమాదం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిందే. ఇది అంటే పార్లమెంట్ నియోజకవర్గాలుగా ఎన్ని ఓట్లు పోలైందని వెబ్సైట్లో వెల్లడించడానికి ఈసీ నిరాకరించడంపై ప్రజాశక్తి ఎడిటర్ ఇచ్చిన కథనం. వాస్తవమే కదా, దీంట్లో తప్పేముంది? ఇప్పుడు కంప్యూటర్ యుగంలో అందులో ఇప్పుడు ఎంత ఫాస్ట్గా ఉంది, ఏఐ వచ్చిన తర్వాత కూడా ఈ తరుణంలో కూడా నియోజకవర్గాలుగా వివరాలను వెబ్సైట్లో వెల్లడించడం దుర్వినియోగం ఎలా అవుతుంది? సో ఈ డిమాండ్ను తప్పకుండా కన్సిడర్ చేయాల్సిందే. ఎందుకంటే ఇది పెద్ద విషయం కాదు, 100% సహేతుకమే. సో డెఫినెట్గా పార్లమెంట్ నియోజకవర్గాల వారిగా ఎన్ని ఓట్లు పోలైంది అనేది వెబ్సైట్లో వెల్లడించడానికి ఈసీ అనుమతి ఇవ్వాలి. ఇది ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, ప్రజాస్వామిక వాదులంతా కూడా ఈ డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా దీన్ని కన్సిడర్ చేయాలని కోరుతున్నాం. Thank you అండి. ఇది ఒక మంచి కథనం. డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని నేను పరిగణలో తీసుకోవాల్సిందే. Anyhow, thank you very much.